నటి రష్మిక మందన్న త్రుటిలో ప్రాణాపాయం నుంచి బయటపడింది. ఈ సమాచారాన్ని ఆమె స్వయంగా సోషల్ మీడియాలో పంచుకున్నారు. ప్రాణాపాయం నుంచి బయటపడ్డానని నటి తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. అయితే ఆమె ప్రయాణిస్తున్న ఫ్లైట్ ప్రతినిధి మాత్రం అసలు విషయం చెప్పారు. ప్రతినిధి చెబుతున్న దాని ప్రకారం రష్మిక చెప్పినంత తీవ్రత లేదట. విమానంలో కొంత సమస్య ఉంది. అది సమయానికి తనిఖీ చేయబడిందని పేర్కొన్నారు. నిజానికి రష్మిక ముంబై నుంచి హైదరాబాద్కు వెళ్తోంది. అయితే విమానంలో సమస్య ఏర్పడింది. దీంతో విమానాన్ని అత్యవసరంగా ల్యాండింగ్ చేయడంతో మరో విమానంలో ప్రయాణికులందరితో సహా హైదరాబాద్కు పంపించారు. రష్మిక ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఒక ఫోటోను షేర్ చేసుకున్నారు. రష్మిక క్షేమంగా ఉన్నప్పటికీ ఆమె ఈ ఫోటో చూసి అభిమానుల్లో ఉత్కంఠ నెలకొంది. ఇక ఎయిర్లైన్ కంపెనీ ప్రతినిధి మాట్లాడుతూ 17 ఫిబ్రవరి 2024న ముంబై నుండి హైదరాబాద్కు నడుస్తున్న విస్తారా విమానం UK 531లో టేకాఫ్ అయిన కొద్దిసేపటికే సాంకేతిక లోపం గుర్తించబడింది. స్టాండర్డ్ ఆపరేటింగ్ విధానం ప్రకారం ముందు జాగ్రత్త చర్యలు తీసుకుని పైలట్లు తిరిగి రావాలని నిర్ణయించుకున్నారు. ముంబైలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో విమానాన్ని సురక్షితంగా ల్యాండ్ చేశారు. విమానం మళ్లీ టేకాఫ్ అయ్యేలోపు ముందుగా విమానంలో అవసరమైన తనిఖీలు చేపట్టారు. ఇంతలో ప్రత్యామ్నాయ విమానం ఏర్పాటు చేయబడింది. అది కొద్దిసేపటి తర్వాత హైదరాబాద్కు బయలుదేరింది. వినియోగదారులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారికి సమయానికి ఆహారం మరియు నీరు అందేలా అన్ని ప్రయత్నాలు జరిగాయని పేర్కొన్నారు. విస్తారాలో మా కస్టమర్లు మరియు సిబ్బంది భద్రత మాకు అత్యంత ముఖ్యమైనదని అన్నారు. ఇక రష్మిక మందన్న ఇటీవల రణబీర్ కపూర్తో యానిమల్ చిత్రంలో కనిపించింది.